ఒకే విశ్వాసం కింద, ఒకే చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్లో లభ్యం. ఈసారి పండుగల్లో మీ ఇంటి
For more details, 984 8.
వెలుగులు మరింత ప్రకాశించాలి. మీ చేతులలో మెరిసే బంగారు కంకణాలు మీ ఆనందానికి రెట్టింపు కాంతి ఇవ్వాలి. మీ మెడలో మెరిసే కంఠహారాలు మీ జీవనశైలిని మరింత ప్రతిష్టాత్మకంగా చూపాలి. మీరు కొనుగోలు చేసే ప్రతి ఆభరణం మీ వంశానికి ఒక జ్ఞాపకంగా నిలవాలి. ప్రతి వేడుకలో మీరు మెరిసిపోవాలి. బతుకమ్మ సద్దుల బతుకమ్మలో మీ అందం మరో మెట్టుపైకి ఎగబాకాలి. దసరా విజయదశమిలో మీ విజయోత్సాహం ప్రతి ఒక్కరిని ఆకట్టుకోవాలి. దీపావళి వెలుగుల్లో మీ బంగారు కాంతులు ప్రతి ఒక్కరి దృష్టిని మీపై కట్టిపడేయాలి. ఇదే మా సంకల్పం, ఇదే మా ప్రేరణ మరియు ఇదే విశ్వాసానికి నిదర్శనమైన శ్రీ శాంభవి జ్యువెలర్స్ తరతరాలకు నిలిచే ఆనందానికి ప్రతీక, అందానికి చిరునామా, నాణ్యతకు ప్రతిజ్ఞ. మాతో ఒకసారి అడుగు పెట్టండి.